Welcome to our channel NPM TV 369. నా ప్రయాణం మీతో.
నమస్తే మాస్టర్స్. మనం స్వర విజ్ఞానము అనే సిరీస్లో భాగంగా ఈరోజు దైనందిన మరియు తిథి ఇత్యాది స్వర విజ్ఞానము అంటే ప్రతిరోజు మన శ్వాస ఎలా ప్రవహిస్తుందో తెలుసుకోవటం, దానిని అంటే శ్వాసను రోజు, తిథి, వారం, నక్షత్రాలతో కలిపి పరిశీలించడం. స్వరాలు మూడు అని మనకి తెలుసు: ఇడ, పింగళ, సుషుమ్న. ఇవి ప్రతిదినం మారుతూ ఉంటాయి. ప్రతి తిథి, వారము, నక్షత్రం ప్రకారం ఏ స్వరం శ్రేయస్కరమో తెలుసుకోవటం ద్వారా ఆ రోజు కర్మలు సఫలమవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రస్వరం నడుస్తున్నప్పుడు మనం జపం కానీ ధ్యానం కానీ ఆంతరింగికంగా సంబంధించిన విషయాలతో మనం సాధన చేస్తున్నప్పుడు ఫలితాలు మంచిగా ఉంటాయి. అలాగే సూర్యస్వరంతో మనం ప్రారంభం చేస్తున్నప్పుడు, ఆ స్వరం నడుస్తున్నప్పుడు మనం వ్యాపార కార్యక్రమాలు కానీ కర్మకార్యాలు కానీ అంటే భౌతికపరమైన వాటికి ఈ విధంగా మనం చేయటం వలన ఆ చర్యలు విజయవంతం అవుతాయి. అంటే ఈ స్వరాలను గమనిస్తూ చేయటం వలన మనకు కలిగే లాభం, రోజువారీ నిర్ణయాలు, ప్రయాణాలు, ఏమైనా కొత్త పనులు ప్రారంభిస్తున్నప్పుడు ఏ సమయంలో ఏమి చేయాలో తెలుసుకుని చేయటం వలన విజయవంతంగా చేసుకోగలుగుతాం. ఇంకా ఇంకొక విషయానికి వస్తే పంచకోశ సరతత్వ విజ్ఞానము అంటే అర్థం మన దేహంలోని 5 కోశాలు మనకు తెలుసు కదా: అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. వీటితో స్వరాలతో సంబంధం కలుపుకుని సాధన చేయటం అంటే ప్రతి కోశములో శక్తి ప్రవాహం సరైన విధంగా ఉండాలి. స్వర సాధన ద్వారా ఈ పంచకోశాలలో ప్రాణశక్తి సమతుల్యంగా ప్రవహిస్తే మన దేహం, మనసు, కర్మలలో సమతుల్యత ఏర్పడుతుంది. ఈ విధంగా దోషాలు అంటే శరీర, కర్మ, గ్రహ, భావ వీటిల్లోని దోషాలు తొలగి సర్వకార్యసిద్ధి సాధ్యమవుతుంది. దీని వలన మనకు కలిగే లాభం ఆరోగ్యము వస్తుంది, కర్మఫలాలు శుభం అవుతాయి, అంతర్గత శాంతి కలుగుతుంది. ఇంకొక విషయానికి వస్తే నక్షత్ర స్వరతత్వ విజ్ఞానము అంటే అర్థం ప్రతి నక్షత్రానికి స్వర సంబంధం ఉంటుంది. ఎప్పుడు ఏ నక్షత్రంలో ఏ స్వరం శ్రేయస్కరమో తెలుసుకుంటే గ్రహశాంతి సాధ్యమవుతుంది. ఇంకా చెప్పాలి అంటే 27 నక్షత్రాలు కూడా ఈ 3 స్వరాలతో అంటే ఇడ, పింగళ, సుషుమ్నాలతో కలిపి 81 విధాలుగా ఫలితాన్ని ఇస్తాయి. మన జన్మ నక్షత్రానికి సంబంధించిన స్వర నియమాలను తెలుసుకుని ఆ స్వరంతో మంత్రజపం లేదా పూజ లేదా ధ్యానం చేస్తే గ్రహదోషాలు సమతుల్యమవుతాయి.
ఫర్ ఎగ్జాంపుల్, చంద్రగ్రహ దోషం ఉంటే ఇడాస్వరంతో మనం జపం చేయటం ద్వారా శాంతి కలుగుతుంది. అంటే గ్రహ శాంతి జరిగి శుభయోగాలు కలిగి మానసిక సమతుల్యత ఏర్పడుతుంది. ఇంకొక విషయాన్ని గమనిస్తే ప్రతి లగ్నానికి అనుకూలమైన స్వరం ఉంటుంది. అంటే లగ్న స్వరతత్వ విజ్ఞానము. మన జన్మలగ్నం మరియు మన ప్రస్తుత స్వర ప్రవాహం మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకుంటే ఆ స్వరంలో చేసే ధ్యానం, ప్రార్థన మనకు శాశ్వత శుభ ఫలితాలను ఇస్తాయి. మాస్టర్స్, లగ్నస్వర సమతుల్యతలో కర్మలో స్థిరత్వం, జీవితంలో సాఫల్యం, శుభయోగం వస్తుంది. దీని వలన మనకు కలిగే లాభం దీర్ఘకాలిక శుభ ఫలితాలు, స్థిరమైన అభివృద్ధి, మానసిక శాంతి. మాస్టర్స్, స్వర విజ్ఞానం అంటే మన శ్వాస ప్రవాహాన్ని తెలుసుకుని దానిని కాలం అంటే తిథి, నక్షత్రం, వారం, స్థలం, గ్రహాలు, దేహంతో సమన్వయపరచడం అనేది ఇది యోగ శాస్త్రంలో అత్యున్నతమైన శాస్త్రం. స్వరయోగం లేదా స్వర విజ్ఞాన తత్వం అంటే ఈ నాలుగు విభాగాలు కలిపి మనిషి జీవితం యొక్క అంతర్గత శక్తి, సమయశక్తి, గ్రహశక్తును కలిపి సర్వకార్య సిద్ధి, శాంతి మరియు శాశ్వత శుభ ఫలితాలను అందిస్తాయి. మాస్టర్స్, స్వరయోగం ప్రకారం మన శ్వాస ఎప్పుడూ ఎడమ నాసిక లేదా కుడి నాసిక ద్వారా ప్రవహిస్తూ ఉంటుంది కదా. కొన్నిసార్లు రెండిట్లోనూ సమానంగా ప్రవహించే స్థితి, దీనినే మనము సుషుమ్న స్వరము అంటాము కదా. అయితే మాస్టర్స్, రోజులో గడియల వారీగా సూర్యోదయానికి అనుసంధానంగా స్వరాల మార్పు జరుగుతాయి. ఉదయం సూర్యోదయం నుంచి ప్రారంభించి మొదటి గడియ అంటే సుమారు 24 నిమిషాలు చంద్రస్వరము ప్రవహిస్తుంది. తరువాత సూర్యస్వరము ప్రవహిస్తుంది. లేదు అంటే మొదట సూర్యస్వరము ప్రవాహం మొదలైతే తరువాత చంద్రస్వర ప్రవాహం మొదలవుతుంది. ఇలా మారుతూ మారుతూ రోజు మొత్తం స్వరచక్రం సాగుతూ ఉంటుంది. మాస్టర్స్, ఇడాస్వరంలో ప్రారంభించే కార్యాలు జపం, ధ్యానం, పూజ, విద్య, శాంతి, ప్రేమ సంబంధమైనవన్నీ ఫలిస్తాయి. పింగళస్వరంలో ప్రారంభించే కార్యాలు వ్యాపారం, ప్రయాణం, కర్మ, యజ్ఞం, వాదన, నాయకత్వం వంటి పనులు విజయవంతం అవుతాయి. సుషుమ్న స్వరంలో ప్రవహించేటప్పుడు ఆధ్యాత్మిక సాధన, జపం, ధ్యానం మోక్షానికి దారితీస్తాయి. మాస్టర్స్, దైనందిన స్వర విజ్ఞానం తెలిసిన వారు ఏ పని ఎప్పుడు ప్రారంభించాలో తెలుసుకుంటారు. తప్పు సమయంలో చేసే కర్మల వల్ల జరిగే ఫలితాలను నివారించగలరు. తిథి, నక్షత్రం, వారం ఈ మూడుటి ప్రకారం స్వర సమన్వయంతో సర్వకార్యసిద్ధి సాధించగలరు. మాస్టర్స్, మనిషి శరీరం కేవలం మాంసము, ఎముకలతో కూడిన దేహం కాదు. ఇది 5 కోశాల సమాహారం. స్వరయోగం ప్రకారం ఈ పంచకోశాలు ప్రాణశక్తి ప్రవాహం ద్వారా చైతన్యమవుతాయి.
ఈ పంచకోశాల సమతుల్యతే ఆరోగ్యం, శాంతి, కార్యసిద్ధి, దోష నివారణ ఇవన్నీ ప్రసాదిస్తుంది. మాస్టర్స్, పంచకోశాలు అంటే మనకు తెలుసు. వాటి యొక్క వివరణ ఇక్కడ డిస్ప్లే చేశాము. ఒకసారి పాజ్ చేసి గమనించగలరు. మాస్టర్స్, ఇంకా వివరణంగా తెలుసుకోవాలి అంటే అన్నమయ్య కోసం పింగళాస్వర ప్రభావం. ఇది మన శరీరాన్ని నడిపించే భౌతిక శక్తి. పింగళాస్వరం సక్రమంగా ప్రవహిస్తే శరీరానికి ఉత్సాహం, ఉష్ణం, శక్తి వస్తుంది. అడ్డుపడితే అలసట, వ్యాధి, అజీర్ణం, జీర్ణ సమస్యలు వస్తాయి. ఉదయం సూర్యోదయ సమయంలో పింగళాస్వరంతో ప్రాణాయామం చేయడం వలన అన్నమయ్య కోసం శక్తివంతం అవుతుంది. ఇంకా రెండవది ప్రాణమయ కోసం ఇడాస్వర ప్రభావం. మాస్టర్స్, శరీరంలోని 72,000 నాడుల్లో ప్రాణశక్తి సాఫీగా ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఇడాస్వరం సమతుల్యంగా ఉన్నప్పుడు మనకు ప్రశాంతత, మానసిక సౌఖ్యం కలుగుతుంది. సరైన స్థితి లేనప్పుడు శ్వాసలో గందరగోళం, నిద్రలేమి, ఒత్తిడి వస్తాయి. అందుకు గాను సంధ్యాకాలంలో లేదా చంద్రప్రకాశంలో ఇడాస్వర జపం, ధ్యానం చేయాలి. ఇంకా మూడవది మనోమయ కోసం ఇడాస్వర సమన్వయం. మాస్టర్స్, ఈ మనోమయ కోశంలో సాధన చేయటం వలన మనసు స్వరానికి బలంగా అనుసంధానమై ఉంటుంది. ఇడాస్వరంలో ధ్యానం చేస్తే మనసు శాంతిస్తుంది. పింగళ ఎక్కువైతే కోపం, ఆందోళన, గర్వం పెరుగుతాయి. మాస్టర్స్, రోజుకు కనీసం 10 నిమిషాలు ఎడమ నాసికలో శ్వాసిస్తూ ఓం శాంతి జపం చేయటం వలన ఈ అసమతుల్యమైన వాటిని మనం నివారించవచ్చు. ఇంకా విజ్ఞానమయ కోసం సుషుమ్నస్వర ప్రభావం. మాస్టర్స్, ఇది మన ఆత్మజ్ఞానం, వివేకం, ధ్యాన శక్తి ఉన్న స్వరం. సుషుమ్న స్వరం అంటే రెండు నాసికల్లో సమానంగా ప్రవాహం. ఈ విధంగా ఉన్నప్పుడు జపం చేస్తే జ్ఞానోదయం జరుగుతుంది. ఈ స్థితి రావడం చాలా అరుదు, కానీ దీన్ని సాధన ద్వారా మనం సాధించగలం. ధ్యాన సమయంలో శ్వాస రెండు నాసికల్లో సమానంగా ప్రవహించేలా గమనించాలి. ఆ సమయమే మనకు మంత్రజపం చేయడానికి అత్యంత శ్రేయస్కరం. ఇంకా ఐదవది ఆనందమయ కోసం సుషుమ్నస్వర సమయ ధ్యానం. మాస్టర్స్, ఇది మన ఆత్మస్వరూపం, నిత్యానంద స్థితి. ఈ కోసం సుషుమ్న స్వరంలో పూర్తిగా చైతన్యం పొందుతుంది. మాస్టర్స్, ఈ స్థితిలో దేహం, మనసు, శ్వాస మూడు కలిసిపోతాయి. దోషాలు, బాధలు, కర్మబంధాలు అన్నీ కరిగిపోతాయి. ధ్యాన సమయంలో సుషుమ్న స్వరంలో ఓం నాదాన్ని వినిపిస్తూ జపిస్తూ నిశ్చలంగా ఉండాలి. దాని వలన వచ్చే ఫలితాలు కార్యసిద్ధి మరియు దోష నివారణ. మాస్టర్స్, ఈ సాధన యొక్క స్థితి ఫలితం ఎలా ఉంటుందో ఇక్కడ డిస్ప్లే చేశాను. ఒక్కసారి పాస్ చేసి గమనించగలరు.
మాస్టర్స్, మొత్తం సారాంశాన్ని తీసుకుంటే స్వర సాధన ద్వారా పంచకోశాలు సమతుల్యమైతే ప్రాణశక్తి నాడులలో సమానంగా ప్రవహించి జీవితం సఫలమవుతుంది. దోషాలు నశిస్తాయి. శాంతి, శక్తి, జ్ఞానం మూడు లభిస్తాయి. మాస్టర్స్, వీడియోలో ముందుగా మనం నక్షత్ర స్వరతత్వ విజ్ఞానం, గ్రహశాంతి గురించి మాట్లాడుకున్నాం కదా, వాటి గురించి ఇంకొంత వివరణ తెలుసుకుందాం. ప్రపంచంలోని ప్రతి జీవి, గ్రహం, నక్షత్రం ఇవి అన్నీ ఒక దైవశక్తితో అనుసంధానమై ఉంటాయి. మన శ్వాసలోని స్వరం కూడా అదే విశ్వ చైతన్యాన్ని తెలియజేస్తుంది. అంటే మన శ్వాస విశ్వ నక్షత్రాలతో సంభాషిస్తుంది. మాస్టర్స్, స్వరయోగ శాస్త్రం ప్రకారం ప్రతి నక్షత్రం కూడా ఒక స్వరతత్వానికి సంబంధించిన శక్తిని కలిగి ఉంటుంది. దానిని తెలుసుకుని ఆ స్వరానికి అనుగుణంగా జపం, పూజ, ధ్యానం చేస్తే గ్రహదోషాలు సమతుల్యమవుతాయి, శాంతి కలుగుతుంది, కర్మ ఫలితాలు మారతాయి. నక్షత్రాలు స్వర సంబంధం.